Welcome to ILAPAKA SREENIVAS YouTube channel. చాలా మంది నన్ను అడుగుతున్నారు, B.Com తర్వాత M B A చేస్తే ఎలా ఉంటది అని అడుగుతున్నారు. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, B.Com తర్వాత M B A చేయాలని అనుకోవడం ఎక్సలెంట్ డిసిషన్. కాకపోతే ఈ ఎంబీఏలో సీట్ రావడం అనేది చాలా కష్టమైన పని. ఎందుకంటే ఈ క్యాట్ ఎగ్జామ్ ఉంటుంది కదా, కామన్ అడ్మిషన్ టెస్ట్. ఈ క్యాట్ ఎగ్జామ్ ప్రిపరేషన్ కి చాలా టైం పడుతుంది. సో ఈ క్యాట్ ఎగ్జామ్ క్వాలిఫై అయితే నెక్స్ట్ టైం ఉంటుంది, మళ్ళీ మళ్ళీ written test, written and ability test ఒక టెస్ట్ ఉంటుంది, అది కూడా పాస్ కావాలి. అది అయిపోయినాక నెక్స్ట్ టైం ఉంటుంది అండ్ పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది, మళ్ళీ పర్సనల్ ఇంటర్వ్యూ పాస్ కావాలి. పాస్ అయినాక మనకు అప్పుడు ఎంబీఏ కాలేజ్ లో సీట్ వస్తుంది. ఎంబీఏ కాలేజ్ అంటే management schools, Indian Institute of Management. వేల మంది రాస్తుంటారు, తక్కువ సీట్లు ఉంటాయి. కాలేజెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. సో సీట్లు కూడా చాలా తక్కువ ఉంటాయి, కాంపిటీషన్ ఎక్కువ ఉంటది. అందుకని సో చాలా ప్రిపేర్ కావాల్సి ఉంటది. అండ్ ఫీజు కూడా సమ్ లాక్స్ లో ఉంటుంది, ten lakhs, twenty lakhs, thirty lakhs. ఇలాంటి కాలేజ్ లో ఎంబీఏ చేస్తే ఫెస్టివల్ ఇంకా సో ప్రపంచ వ్యాప్తంగా చాలా డిమాండ్ ఉంటది. ఈ మేనేజ్మెంట్ స్కూల్స్ ఉన్నాయి కదా, ఈ మేనేజ్మెంట్ స్కూల్స్ కానీ బిజినెస్ స్కూల్స్ లో కానీ మన గనక సీట్ వచ్చి దాంట్లో ఎంబీఏ చేస్తే మాత్రం అదుర్స్. సో మీకు దమ్ము ఉంటే దీంట్లో సీట్ తెచ్చుకోండి. సో ఈ మేనేజ్మెంట్ స్కూల్స్ లో ఎప్పుడైతే నువ్వు ఎంబీఏ చేసి పాస్ అవుతావో ఇంకా నీకు క్యాంపస్ లోనే సెలెక్ట్ అయిపోతావు. నువ్వు రెజ్యూమ్ పట్టుకొని కంపెనీల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. కాకపోతే ఈ క్యాట్ ఎగ్జామ్ అనేది అంత ఈజీ కాదు, ఎందుకంటే ఇండియా వ్యాప్తంగా చాలా తక్కువ సీట్లు ఉన్నాయి, కాలేజీలు కూడా చాలా తక్కువ. So Indian Institute of Management Mumbai కానీ, Indian Institute of Management Ranchi కానీ, Indian Institute of Management Bengaluru కానీ, so Indian Institute of Management Vizag కానీ, చెన్నైలో తిరుచిరాపల్లి కానీ, ఇక్కడ ఎక్కడ సీట్ వచ్చినా కూడా మన లైఫ్ మాత్రం చాలా బాగుంటది. కానీ ఇందులో ఎంట్రీ మాత్రం చాలా కష్టంగా ఉంటది. అండ్ ఇంకా మాటలో చెప్పలేను, నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్, డిగ్నిటీ ఉంటుంది, ఆపర్చునిటీస్ ఉంటాయి, గ్లోబలైజేషన్ ప్రపంచ వ్యాప్తంగా డిమాండ్ కూడా ఉంటుంది. B.Com తర్వాత ఎంబీఏ చేయండి, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ అలాంటి స్కూళ్ళలో ఎంబీఏ చేయండి, లేదంటే బీ స్కూల్, ఈ బీ స్కూల్స్ లో కూడా ఎంబీఏ చేయండి, లైఫ్ చాలా బాగుంటుంది. మనం క్యాట్ ఎగ్జామ్ రాసినాము, క్వాలిఫై కాలేదు, మరి అందులో సీట్ రాలేదు, మరి ఎంబీఏ చేయాలని మనకు డ్రీమ్ ఉంది. సో సో మరి ఎట్లా మనకి ఎంబీఏ చేయాలని ఉంది కదా, B.Com తర్వాత ఎంబీఏ చేయాలి ఎలా? సో దానికి ఇంకొక సొల్యూషన్ కూడా ఉంది. ఉస్మానియా యూనివర్సిటీ కానీ, కాకతీయ యూనివర్సిటీ కానీ, పాలమూరు యూనివర్సిటీ కానీ, నాగార్జున యూనివర్సిటీ కానీ, ఆంధ్ర యూనివర్సిటీ కానీ, ఇలా యూనివర్సిటీస్ కండక్ట్ చేసే ఐసెట్ ఎగ్జామ్ ఉంది కదా. సో ఈ ఐసెట్ ఎగ్జామ్ ద్వారా కూడా మనం ఆ ఎగ్జామ్ క్వాలిఫై మనం కూడా ఎంబీఏ చేయొచ్చు. ఓకేనా? ఈ యూనివర్సిటీ ద్వారా మనం ఎంబీఏ చేయొచ్చు. బట్ ఈ ఎంబీఏ చేయాలంటే మనం కంపల్సరీ ఐసెట్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ర్యాంక్ ఆధారంగా మనకు సీట్ అలాట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఎక్కువ ర్యాంక్ వచ్చిందనుకో మనం డైరెక్ట్ క్యాంపస్ లోనే చదువుకోవచ్చు. ఒకవేళ ర్యాంక్ తక్కువ వచ్చిందనుకో గవర్నమెంట్ కాలేజ్ కానీ ప్రైవేట్ కాలేజ్ లో కానీ మనం ఎంబీఏ చేయడానికి వీలు ఉంటది. ఎంబీఏ చేయడానికి ఇది ఒక ఆప్షన్. ఒకటేమో క్యాట్ ద్వారా ఎంబీఏ చేయొచ్చు, ఒకటేమో ఐసెట్ ఎగ్జామ్ రాసి ఎంబీఏ చేయొచ్చు. ఈ ఎంబీఏ కోర్సును ప్రవేశపెట్టడానికి ముఖ్య కారణం ఏంది? భారతదేశానికి యువ పారిశ్రామికవేత్తలను తయారు చేయడానికి ఈ కోర్సు చాలా ఉపయోగపడుతుంది. అంటే బిజినెస్ ఎస్టాబ్లిష్ చేయాలన్నా, లేదంటే ఒక పెద్ద కంపెనీలో మేనేజ్మెంట్ రోల్ పోషించడానికి ఈ ఎంబీఏ చదివిన వాళ్ళని తీసుకుంటారు అన్నట్టు. సో వీళ్ళు యాక్టివ్ గా ఉండాలి. ఈ మేనేజ్మెంట్ నిపుణులను తయారు చేసే ఉద్దేశంతో ఈ యూనివర్సిటీ ఎంబీఏని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. రెండు వేల ఐదు వరకు ఈ ఎంబీఏకి చాలా డిమాండ్ ఉంది. క్యాట్ ఎంబీఏ కాదు, ఈ యూనివర్సిటీ ఎంబీఏ కూడా చాలా డిమాండ్ ఉంది. ఇది ఎప్పటి వరకు డిమాండ్ ఉండేది? రెండు వేల ఐదు వరకు కూడా చాలా డిమాండ్ ఉండేది. రెండు వేల ఐదు నుంచి ఈ ఎంబీఏ కోర్సుకు డిమాండ్ తగ్గుతూ తగ్గుతూ వస్తుంది. ఎందుకంటే మన గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ అనౌన్స్ చేశారు. ఎవరైతే ఎంబీఏ చేస్తున్నారో సో వాళ్ళకి ఫీ రియంబర్స్మెంట్ ఇచ్చారు. సో ఈ ఫీ రియంబర్స్మెంట్ ఇవ్వడంతో ఏమైంది, చాలా కాలేజీలు పుట్టగొడుగులాగా పుట్టుకొచ్చేసినాయి. సిటీలో ఉండే ఎంబీఏ కాలేజీలు డిస్ట్రిక్ట్స్ కి వెళ్ళినాయి, డిస్ట్రిక్ట్ నుంచి మండలాలకు వెళ్ళిపోయినాయి. ఎప్పుడైతే ఈ కాలేజీలు హైదరాబాద్ నుంచి మన జిల్లాలకు వచ్చి మన ఊర్లకు వచ్చినాయో ఈ ఎంబీఏ కోర్సు ఒక్కసారి ఏమైంది, డౌన్ అయిపోయింది, కంప్లీట్ గా డౌన్ అయిపోయింది. బీకామ్ అయిపోగానే ఎట్లా ఫీ రియంబర్స్మెంట్ ఉంది కానీ అందరు ఎంబీఏ చేస్తున్నారు. నేను ఇంతకు ముందే చెప్పాను, ఎక్కువ మంది ఏ కోర్సులో చేరుతారో అది ఎంకామ్ అయినా, ఎంబీఏ అయినా, ఇంజనీరింగ్ అయినా, కంప్యూటర్ సైన్స్ అయినా, ఏదైనా సరే ఒక కోర్సులో భయంకరంగా చాలా మంది చేరుతున్నారు అంటే ఆ కోర్సు డౌన్ అవుతుంది. ఎందుకంటే ఆ కోర్సులో ఎక్కువ మంది చేరుతున్నారు కాబట్టి ఎక్కువ కాలేజీలు పెట్టుతారు అన్నట్టు. అరే ఈ కోర్సు చాలా డిమాండ్ ఉందిరా, ఈ కోర్సు కూడా మనం కూడా ఇంట్రడ్యూస్ చేద్దామని కాలేజీ వాళ్ళు ఏం చేస్తారు, హైదరాబాద్ లో కానీ డిస్ట్రిక్ట్ క్వార్టర్స్ లో కానీ అన్నిట్లో ఈ కాలేజ్ ఈ కోర్సును ఇంట్రడ్యూస్ చేస్తారు. ఈ కోర్సు ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఏమైతుందంటే సరైన ఫ్యాకల్టీ ఉండదు. సో సరైన ఫ్యాకల్టీ లేకపోతే క్వాలిటీ దెబ్బతింటది. ఎప్పుడైతే ఎంబీఏ కాలేజీలు పుట్టగొడుగులాగా పుట్టుకొచ్చాయో ఒక్కసారిగా స్టూడెంట్స్ లో ఏమైంది, ఎడ్యుకేషన్ క్వాలిటీ డౌన్ అయిపోయింది. అండ్ ఆల్మోస్ట్ రెండు వేల పది నుంచి ఇంకా దారుణం, ఈ ఎంబీఏ చేసిన వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణం ఉంది. ఎంత దారుణం అంటే రెజ్యూమ్స్ పట్టుకొని జాతరలకు అటెండ్ అవుతుండ్రు. జాతర అంటే జాబ్ ఫేర్స్. జాబ్ ఫేర్స్ కి ఎంబీఏ చదివిన ఒక క్యాండిడేట్ జాబ్ ఫేర్ కి అటెండ్ అవుతుండు. ఎందుకంటే మన చదువులో నాణ్యత లేదు. మన చదువులో నాణ్యత లేదు కాబట్టి సమ్మక్క సారక్క జాతర పోయినట్టు ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతున్నాం. ఎంబీఏ అంటే ఎంత డిగ్నిటీ ఉండాలి, ఎంత హోదా ఉండాలి. సో బట్ నేను చాలా అబ్జర్వ్ చేస్తున్నాను, చాలా మంది ఎంబీఏ చేస్తున్నారు, చాలా మంది ఎంబీఏ చేస్తున్నారు కానీ కమ్యూనికేషన్ ఉండట్లేదు, అసలు కాన్ఫిడెంట్ గా ఉండట్లేదు. ఒక ఒక ఎంబీఏ చేసిన క్యాండిడేట్ ఒక కంపెనీలో కీలక పాత్ర పోషించే ఒక క్యాండిడేట్కి కమ్యూనికేషన్ ఉండట్లేదు, కాన్ఫిడెన్స్ ఉండట్లేదు, అండ్ నేర్చుకున్న సబ్జెక్టు లేదు, అండ్ ఒక రకంగా చూస్తే మేనేజ్మెంట్ స్కిల్స్ అసలే లేవు. ఇక ఏం ఏం జాబ్ చేస్తారు చెప్పండి? ఏం హ్యాండిల్ చేస్తారు కంపెనీని? ఇంకా కొంతమంది దొరలను చూసినట్టయితే, కొంతమందిని చూసినా ఎంబీఏ చేస్తారు, కనీసం పిఐఆర్ పర్సనల్ ఇంట్రడక్షన్ రౌండ్ చెప్పనికి చిచ్చు పోసుకుంటున్నారు. ఇంట్రడ్యూస్ your self అన్నప్పుడు చిచ్చు పోసుకుంటున్నారు చాలా మంది. అంటే కనీసం ఇంట్రడక్షన్ కూడా చెప్పడం రావట్లేదు. మళ్ళీ దొర క్వాలిఫికేషన్ ఏంది? ఎంబీఏ. ఎంబీఏ చదివిన దొరకు ఇంట్రడక్షన్ చెప్పొస్తలేదు, ఎంబీఏ చదివిన దొరకు కమ్యూనికేషన్ లేదు, ఎంబీఏ చదివిన దొరకు సబ్జెక్ట్లో నైపుణ్యం లేదు. అండ్ ఒక్క మాటలో చెప్పాలంటే master of business administration M B A అంటే, ఎంబీఏ అంటే మాస్టర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్. కానీ ఈ ఎంబీఏ చేసిన చాలా మందికి బిజినెస్ అంటే తెలియదు, అడ్మినిస్ట్రేషన్ అంటే తెలియదు. కానీ వీళ్ళ చేతిలో ఏముంటది? ఎంబీఏ ఉంటది. సో అదన్నట్టు వీళ్ళకి బిజినెస్ అంటే తెలియదు. What is business, what is administration అది తెలియదు. కానీ వీళ్ళ చేతిలో ఏముంటది? ఎంబీఏ సర్టిఫికెట్ ఉంటుంది. ఎందుకు ఆ ఎంబీఏ సర్టిఫికెట్ ఏం చేసుకుంటాం? వేస్ట్. సత్తా లేని చదువు ఏదైనా వేస్ట్ అబ్బా. అది ఎంబీఏ అయితే ఏంది, ఏదైనా సరే ఎంబీబీఎస్ అయినా పర్లేదు అబ్బా. నువ్వు ఎంబీబీఎస్ చేసినా కూడా సత్తా లేకపోతే వేస్టే. సత్తా లేని చదువు ఏదైనా వేస్టే. కనుక సత్తా ఉండాలి. Thank you, have a nice day.